హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి పులిహోర గోంగూర నిల్వ పచ్చడి. ఈ గోంగూర నిల్వ పచ్చళ్ళు కూడా చాలా రకాలు ఉంటాయి. ఇందులో పులిహోర గోంగూర నిల్వ పచ్చడి ఒకటి. గోంగూర పండు మిరపకాయ వేసి చేసుకుంటాం, గోంగూర టమాటా నిల్వ పచ్చడి వేసి చేసుకుంటాం. ఈ పచ్చళ్ళు అన్నీ కూడా మన ఛానల్లో రెసిపీస్ ఉన్నాయి, ఎవరైనా కావాలంటే చూసి చేసుకోండి. అందరికీ ఇష్టమైన ఈ ఆంధ్రమాత పులిహోర గోంగూర నిల్వ పచ్చడి పక్కా కొలతలతోటి, కప్పుల కొలతలతో నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి, అమ్మ దగ్గర ఉందన్నమాట గోంగూర చెట్లు ఉన్నాయి అక్కడ. ఇంకా అమ్మ కోసి పంపించింది. ఇక్కడ నేను తీసుకున్న గోంగూర వచ్చేసి ఒక కేజీ గోంగూర. గోంగూర పచ్చిగా ఉండగానే మనం వెయిట్ చూసుకోవాలి. ఇదిగోండి, ఈ గోంగూరని ఇప్పుడు ఆరబెట్టేసుకుందాం. అమ్మ కడిగి వెంటనే పంపించింది. మీరు కూడా గోంగూరను కడిగిన తర్వాత ఇలా చక్కగా పల్చగా కాటన్ క్లాత్ మీద వేసి ఆరబెట్టండి. మనం గోంగూర నిల్వ పచ్చడి పెట్టుకోవాలనుకున్నప్పుడు గోంగూర మొక్కలకి పూత కాయ వస్తే మనకు పచ్చడి బాగా నిలవ ఉంటుంది. ఈ గోంగూర ఇలా ఆరబెట్టిన తర్వాత ఒక రోజంతా అలా వదిలేసేయండి. ఒక రోజుకి ఇలా చక్కగా మనకి తడంతా ఆరిపోయి పొడి పొడిలాడుతూ ఆకు వడబడిపోయి ఉంటుంది. ఇంక ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. మనం లేత ఆకు తీసుకున్నట్టయితే పచ్చడి నిల్వ ఉండదు. అలాగే మనకు వేయించేటప్పుడు కూడా నీరు నీరుగా అయిపోతుంది. మంచిగా మనకి చెట్టు అనేది తయారయ్యి ఆకు ముదిరిన తర్వాత మనం తీసుకొని నిల్వ పచ్చడి పెట్టుకుంటే నిలవ ఉంటుంది, పచ్చడి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ గోంగూర అంతా పెద్ద పెద్ద ఆకులుగా ఉన్నాయి కదా, వీటంతా కూడా ఇలా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, మరీ చిన్నగా ఏం అవసరం లేదు, కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకుంటే చాలు. ఒక గుప్పెడు పట్టుకొని అలా కత్తెరతో కట్ చేసేసుకోండి. ఇలా అంతా కట్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇంక ఇప్పుడు ఈ పచ్చట్లోకి మెంతులు వేయించుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి ఈ కప్పుతోటే మీకు అన్ని కొలతలు చూపిస్తాను. ఈ కప్పుతో పావు కప్పు మెంతులు తీసుకున్నాను. గ్రాముల్లో వచ్చేసి యాభై గ్రాములు, టేబుల్ స్పూన్ల లెక్క వచ్చేసి ఐదు టేబుల్ స్పూన్లు. ఇవి మంచిగా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గెరెట్ తోటి తిప్పుకుంటూ మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మనం పచ్చళ్ళలోకి వేయించుకునేటప్పుడు చాలా శ్రద్ధ పెట్టాలి ప్రతి పని మీద. ఈ మెంతులు కొంచెం ఎక్కువ తక్కువ వేయకుండా అన్నీ సమానంగా ఇలా మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ప్లేట్లోకి తీసేసుకోండి. ఈ పచ్చట్లోకి ఎల్లుల్లిపాయలు కావాలి కదా మనకి. ఇక్కడ నేను రెండు వందల యాభై గ్రాములు ఎల్లుల్లిపాయలు తీసుకున్నాను. గ్రాముల్లో వచ్చేసి పాయలు లెక్క వచ్చేసి ఒక ఏడు తీసుకున్నాను. పొట్టు వలిచిన తర్వాత ఎన్ని అవుతాయి అన్నది కూడా చూపిస్తాను మీకు ఈ కప్పుతోటి. ఈ వెల్లుల్లిపాయలు అనేది కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు, మీ టేస్ట్ని బట్టి వేసుకోండి వెల్లుల్లిపాయలు. ఇంక ఇప్పుడు మెంతులు కూడా చల్లారిపోయాయి, వీటిని మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. ఈ పచ్చడి నేను గ్రైండర్లో రుబ్బుతాను, కానీ ఈ మెంతులు ఎల్లుల్లిపాయలు లాంటివి మాత్రం మిక్సీలో పడతానమాట. మెంతులు అయితే మెదుగుతాయి కానీ వెల్లుల్లిపాయలు అయితే గ్రైండర్లో మెదగవు. ఇదిగోండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇంక ఇప్పుడు ఈ పచ్చడిలోకి మనకి ఎండుమిరపకాయలు కావాలి. ఇదిగోండి, ఇక్కడ మంచిగా రెడ్ కలర్లో ఉన్న ఎండుమిరపకాయలు తీసుకున్నాను పావు కేజీ.
అంటే రెండు వందల యాభై గ్రాములు. ఇవే మీకు కప్పుల కొలతల్లో చూపించడం మర్చిపోయాను, లాస్ట్లో చూపిస్తాను. వీడియో స్కిప్ చేసుకోకుండా చూడండి, లాస్ట్లో కప్పు కొలతల్లో ఎన్ని అవుతాయి అన్నది. ఇంక ఇప్పుడు ఈ మిరపకాయలన్నీ కూడా శుభ్రంగా తొడాలు తీసేసుకోవాలి. ఎక్కడన్నా ఒక కాయ ఇలా తెల్లకాయ ఉంటే కనుక ఆ కాయని అంతవరకు తుంచేసి కట్ చేసి వేసుకోండి, మిగతా మంచిగా ఉన్న భాగము. ఇంక ఇప్పుడు ఈ ఎండుమిరపకాయలన్నీ తొడాలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. రెండుగా కట్ చేసుకుంటే చాలు. అన్నీ కూడా తొడాలు తీసి కట్ చేసిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, ఇలా అన్నీ కూడా కట్ చేసేసాను అనమాట. ఇవన్నీ కూడా పొద్దున్నే తయారు చేసుకోండి. పచ్చడి అనేది మనం సాయంత్రం రుబ్బుకోవాలి, మనకి చింతపండు నానాలి కాబట్టి. ఈ ఎండుమిరపకాయలు అనేవి ఇలా పేపర్ మీద పల్చగా తీసి ఎండలో పెట్టేసుకోండి, మంచిగా ఎండుంటాయి. ఈ పచ్చట్లోకి మనం చింతపండు నానబెట్టి పులుసు తీసుకోవటం కోసం వాటర్ కావాలి. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టేసుకొని మనం ఏ కప్పుతో అయితే కొలతలన్నీ కొలుచుకుంటున్నామో అదే కప్పుతోటి ఐదు కప్పులు వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ మరగటం స్టార్ట్ అయిన తర్వాత మూడు నుంచి ఐదు నిమిషాల వరకు మరగనివ్వండి, స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఇంక ఇలా ఇదిగోండి చూడండి, ఇలా మరుగుతున్నాయి కదా. ఇలా మరగటం స్టార్ట్ అయిన తర్వాత ఒక మూడు నుంచి ఐదు నిమిషాల వరకు ఈ వాటర్ని ఇలాగే మరగనివ్వండి. దాదాపు ఒక కప్పు వరకు మరిగిపోతాయి ఈ వాటరు. ఇంక ఇప్పుడు నేను ఇక్కడ రెండు వందల పాతి గ్రాములు చింతపండు తీసుకున్నాను. ఈ చింతపండు ఈనెలు గింజలు ఏమీ లేకుండా చూసి తీసుకోండి. మామూలుగా అయితే పావు కేజీ వేసుకుంటాము, మంచి చింతపండు అయితే పులుపు ఎక్కువ ఉంటుందని నేనైతే రెండు వందల పాతి గ్రాములు తీసుకున్నాను. ఇదిగోండి కప్పున్నర అయింది ఈ కప్పుల కొలతల్లో చింతపండు వచ్చేసి. చింతపండు అనేది మీరు తీసుకున్న చింతపండు పులుపుని బట్టి అలాగే మీ టేస్ట్ని బట్టి ఒక పాతి గ్రాములు అటు ఇటు వేసుకోండి. కావాలంటే రెండు వందల గ్రాములైనా వేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఈ పచ్చట్లోకి మనకు ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను కళ్ళుప్పు తీసుకున్నాను. ఈ ఉప్పు వచ్చేసి గ్రాముల్లో వచ్చేసి మూడు వందల గ్రాములు, కప్పుల కొలతల్లో వచ్చేసి ఇదిగోండి ఈ కప్పుతోటి ఒక కప్పు కొంచెం తక్కువ, ఎంతో కాదు ఒక ఇంచు తక్కువ అనమాట. అంత తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఉప్పును కూడా చింతపండులో వేసేసుకోవాలి. ఉప్పు పచ్చడంతా రుబ్బుకున్న తర్వాత చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు, మెత్తటి ఉప్పు అయినా వేసి కలుపుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఈ ఉప్పు చింతపండు ఇలా అంతా కూడా చేత్తో బాగా కలిసే వరకు కలిపేసుకొని ఇప్పుడు మనం వాటర్ కాచి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ చల్లారిన తర్వాత ఈ చింతపండులో వేసి నానబెట్టుకోవాలి. ఇదిగోండి ఈ మాత్రం వాటర్ ఉంచేసాను. దాదాపు మూడు కప్పులు వాటర్ వరకు వేసేసాను, ఒక కప్పు వరకు వాటర్ ఉన్నాయి. ఇప్పుడు చేత్తో బాగా పిసికేసి ఇంకా పక్కన పెట్టేసుకొని ఒక పూట అలా వదిలేసేయాలి. సాయంత్రం రుబ్బుకుందాం. నేను పొద్దున్నే నానబెట్టాను ఈ చింతపండు. ఇదిగోండి ఇంక ఇక్కడ మనకి చింతపండు బాగా నానింది. ఇంక మధ్యాహ్నానికల్లా కూడా నేను తొమ్మిదింటికల్లా నానబెట్టాను. ఇంక మధ్యాహ్నం మూడు గంటలప్పుడు ఈ చింతపండు రసం తీస్తున్నాను. మనకు పులిహోర గోంగూర నిల్వ పచ్చడి అంటే ఏంటంటే అర్థము, మనం చింతపండుని పులుసు తీసి పోస్తాం కాబట్టి పులిహోర గోంగూర నిల్వ పచ్చడి అంటామన్నమాట. ఇప్పుడు ఈ చింతపండు అంతా పేస్ట్ అంతా కూడా ఇలా మనకి జల్లెడ బుట్టలు ఉంటాయి కదా, వడబుట్టలు, ఆ బుట్టలో వేసేసుకొని పిప్పి లేకుండా చక్కగా గుజ్జంతా కూడా కిందకి దిగిపోతుంది ఇలా చేత్తో అంటే.
ఏమైనా పీచులు లాంటివి వస్తే తీసి పక్కన పెట్టేసుకోండి. పిప్పి పడకుండా చక్కగా మొత్తం తీసేసుకోవాలి. ఇంకా లాస్ట్లో కొంచెం మనకు గుజ్జుంది అనుకున్నప్పుడు కొంచెం వాటర్ మనం ఉంచుకున్నాం కదా కాచి చల్లార్చిన వాటర్, ఆ వాటర్ కొంచెం వేసేసుకొని ఇలా తీసేసుకోండి. ఇదిగోండి చింతపండు పేస్ట్ మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ చింతపండు పిప్పి అనేది మనం పడేయటమే, లేదంటే ఇతర సామాన్లు ఏమైనా తోవాల్సినవి రెడీగా ఉంటే పచ్చడి పని పక్కన పెట్టి ముందు ఇతర సామాన్లు కడిగేసుకోవాలి. అక్కర్లేదులేండి, పక్కన పెట్టాల్సిన అవసరం లేదు. పచ్చడి అయిపోయిన తర్వాత అయినా సామాన్లు ఏమైనా ఉంటే కడిగేసుకోండి పక్కన గిన్నెలో పెట్టేసి. ఇంక ఇప్పుడు మనకి పులుసు అంతా కూడా రెడీ అయిపోయింది కదా. ఈ మాత్రం వాటర్ మిగిలాయి మనం చింతపండులో మళ్ళీ వేయంగా. ఇదిగోండి మిరపకాయలు కూడా మనకు చక్కగా ఎండాయి. ఇంక ఇప్పుడు మనం పచ్చడి రుబ్బేసుకోవచ్చు. ఇంక మిరపకాయలు గోంగూర వేయించేసుకుంటే మనం పచ్చడి రుబ్బుకోవచ్చు. ఇంక ఇక్కడ మీకు కప్పుల కొలతల్లో చూపించాలి కదా గోంగూర. మనం ఏ కప్పుతోటి అయితే అన్ని కొలతలు తీసుకున్నామో అదే కప్పుతోటి ఈ గోంగూర వచ్చేసి బాగా అదిమి పెట్టండి. ఇలా నిండా అదిమి పెట్టిన గోంగూర నాలుగు కప్పులైంది నాకు వచ్చేసి. కేజీల లెక్కల్లో వచ్చేసి. ఇంక మనం పచ్చిగా ఉన్నప్పుడు వెయిట్ చూసుకుంటే కేజీ గోంగూర అనమాట ఇది. ఇంక ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ముందైతే ఎండుమిరపకాయలు వేయించేసుకుందాము. మనం తొడాలు తీసి కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఎండుమిరపకాయలు వేసేసి ఇలా గెరెట్తో తిప్పుకుంటూ వేయించుకోవాలి. మరి నల్లగా అయిపోకుండా మిరపకాయలు వేగింది మనకు అర్థమవుతుంది, ఇలా పొగలాగా వస్తుంది. అలాగే కలర్ కూడా చేంజ్ అవుతాయి. ఇదిగోండి చూడండి, ఇక్కడ మనకు మిరపకాయలు వేగిపోయాయి. ఇంక ఇలా వేగిన మిరపకాయలను తీసి ఒక ప్లేట్లో వేసేసుకొని మళ్ళీ కడాయి స్టవ్ మీద పెట్టేసుకొని మళ్ళీ నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం గోంగూర వేయించుకోవాలి. నేనైతే ఒకేసారి వేయించేసాను. మీరు ఏదైనా కడాయి చిన్నదైతే రెండు సార్లుగా అయినా వేయించుకోవచ్చు. ఇలా మనకు ఒకేసారి పట్టదు అనుకున్నప్పుడు మామూలుగా కొంచెం వేసి మనం ఇలా గెరెట్తో తిప్పుకుంటూ మొత్తం వేసేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా వేగాలన్నమాట. మనకు ఆ పచ్చిదనం అనేది పోయి ఇలా పొడి పొడిలాడుతూ వేగుతుంది గోంగూర. ఇలా వేగిపోతే మనకు గోంగూర వేగిపోయినట్టే. ఇంక ఇప్పుడు దీన్ని కూడా తీసి పక్కన ఉంచేసుకొని ఇంక ఇప్పుడు ఎండుమిరపకాయలు చల్లారిపోయాయి, వీటిని మిక్సీ పట్టుకుందాము. ఇదిగోండి ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు ఇది చింతపండు పేస్ట్లో వేసేసుకోండి ఈ కారపొడి. మిగతావన్నీ కూడా ఇలాగే మిక్సీ పట్టేసుకొని ఈ చింతపండు పేస్ట్లోనే వేసేసుకోండి కారపొడి. అన్నీ కూడా మిక్సీలో పట్టేసుకొని, ఎందుకు సావిత్రి గారు గ్రైండర్లో రుబ్బుకోవటం అనుకుంటున్నారా? కానీ గ్రైండర్లో రుబ్బింది ఆ టేస్ట్ వేరండి. కాకపోతే మిరపకాయలు అవి మనకి గ్రైండర్లో మెదగవు కాబట్టి ఇలా మిక్సీ పట్టుకుంటాము. ఇప్పుడు ఈ కారపొడి, చింతపండు పులుసు అంతా బాగా కలిసే వరకు కలిపేసుకొని ఇప్పుడు ఇది ఇంకా గ్రైండర్లో వేసేసుకుందాము. ఇక్కడ ఒక చిన్న క్లిప్ మిస్ అయిందండి. ఇందాక మనం వేయించి మిక్సీ పట్టుకున్నాం కదా మెంతిపిండి, ఆ మెంతిపిండి కూడా వేసి కలిపేశాను. ఆ క్లిప్ మిస్ అయింది, మీరు మెంతిపిండి కూడా వేసి కలుపుకోండి.
ఇదిగోండి, మనం తీసుకున్న రెండు వందల గ్రాముల వెల్లుల్లిపాయలు ఒక కప్పు అయ్యాయి. ఈ వెల్లుల్లిపాయను కూడా మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇదిగోండి, వాటర్ మనకి ఇంకా అరకప్పు వాటర్ మాత్రమే మిగిలాయి. ఇంక ఇప్పుడు గ్రైండర్ ఆన్ చేసేసుకొని ఇంక ఇప్పుడు ముందు మనం కారపొడి, మెంతిపిండి, అలాగే చింతపండు కలిపి పెట్టుకున్నాం కదా, అదంతా వేసేసుకొని వెల్లుల్లిపాయల పేస్ట్ కూడా మిక్సీ పట్టుకున్నది వేసేసుకోవాలి. డైరెక్ట్గా వెల్లుల్లిపాయలు వేస్తే మనకి గ్రైండర్లో మెదగవు. ఇంకా ఒక పావు గంట సేపు దీన్ని ఇలాగే మెదగనివ్వండి. మంచిగా మెత్తగా అన్నీ కూడా మెదుగుతాయి. ఇలా అన్నీ మెదిగాయి అనుకున్న తర్వాత ఇంక ఇప్పుడు గోంగూర వేసుకోవాలి. ఒకేసారి గోంగూర వేస్తే మనకి గ్రైండర్ ఆగిపోతుంది, ఇలా వైట్ గ్రైండర్ లాంటివి. అందుకని కొంచెం కొంచెంగా వేసుకోండి, ఒకేసారి వేసేయకుండా. ఇదిగోండి, మనకి ఇప్పుడు గోంగూర మెదిగిందా లేదా అన్నది చూసుకోండి. ఇంకొంచెం మెదిగితే బాగుంటుంది అనిపించింది నాకు, అందుకే మళ్ళీ ఆన్ చేశాను. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు తిరగనిచ్చి ఇంకా ఆపేశాను. మరి మెత్తగా రుబ్బుకోవద్దు, కొంచెం అక్కడక్కడ మనకి గోంగూర అనేది ఆకులాకులుగా తగులుతూ ఉంటేనే తినేటప్పుడు మనకి నోటికి టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, చక్కగా మనకి గోంగూర పచ్చడి అయితే మెదిగిపోయింది. ఇంక ఇప్పుడు దీన్ని గిన్నెలోకి తీసేసుకుందాము. ఈ పచ్చడి మనం అంతా ఒకేసారి కావాలన్నా తిరగమాత వేసుకోవచ్చు, లేదా ఎప్పటిదప్పుడైనా తిరగమాత వేసుకోవచ్చు. ఎప్పటిదప్పుడు తిరగమాత వేసుకుంటే చాలా బాగుంటుంది, అప్పుడు తినటానికి రుచిగా అనిపిస్తుంది చాలా. ఇంక ఇప్పుడు నేనైతే కొంచెమే మీకు తిరగమాత వేసి చూపిస్తాను. మీరు కావాలంటే ఒకేసారి అయినా ఈ పచ్చడి అంతా తిరగమాత వేసుకోవచ్చు. దాదాపు ఏడు వందల యాభై గ్రాముల వరకు ఆయిల్ పడుతుంది ఈ పచ్చడి మొత్తం తిరగమాత వేసుకోవాలి. ఏ మాత్రం తడి లేకుండా శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టుకున్న తర్వాత పచ్చడి స్టోర్ చేసుకోండి. తిరగమాత వేసుకుంటే కనుక వేడి మాత్రం లేకుండా స్టోర్ చేసుకోండి. తడి వేడి లేకుండా ఉంటే ఈ పచ్చడి మనకి సంవత్సరం అంతా కూడా నిలవ ఉంటుంది. ఇదిగోండి, ఈ పచ్చడి అయితే మీకు తిరగమాత వేసి చూపిస్తాను. ఇందాక మీకు మిరపకాయల కొలత ఫస్ట్లో చూపించలేదన్నాను కదా, ఇదిగోండి ఈ కప్పుతోటి రెండు కప్పులు ఈ అయ్యాయి నిండుగా. మూడో కప్పుకి ఒక గుప్పెడు కాయలు తగ్గాయి అన్నమాట. అంటే మూడు కప్పులకు ఒక గుప్పెడు తక్కువ వేసుకోండి, సరిపోతుంది. కప్పుల కొలతల్లో తొడాలు తీయక ముందు చూపించాను. ఇంక నేను తీసుకున్న పచ్చడికి సరిపడా ఆయిల్ వేస్తున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఓ టేబుల్ స్పూన్ శనగపప్పు, ఓ టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఓ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత నాలుగు వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చిగా దంచి అలాగే రెండు మూడు ఎండుమిరపకాయలను తుంచి వేసుకోవాలి. ఫస్టే ఇదివరకు ఎండుమిరపకాయలు వేస్తే మాడిపోయినట్టు అవుతాయని ఇంక ఇప్పుడైతే లాస్ట్లో వేస్తున్నాము. ఇదిగోండి, ఇంక ఇక్కడ మనకి తిరగమాత దినుసులన్నీ వేగిపోయాయి. ఇప్పుడు రెండు మూడు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి.
ఏ పచ్చళ్ళ తిరగమాతకైనా మనం లాస్ట్లో వేసే ఈ చిటికెడు ఇంగువ మంచి రుచినిస్తుంది పచ్చడి. ఇంకా ఇంగువ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఇంక ఇప్పుడు పచ్చడిలో వేసి కలుపుకోవడమే. ఇలా కొంచెం పచ్చడి తిరగమాత వేసుకుంటే మనం వేడి ఆయిల్ అయినా వేసి కలిపేసుకోవచ్చు. మొత్తం ఒకేసారి పచ్చడి వేసుకుంటే మాత్రం తిరగమాత పూర్తిగా చల్లారిన తర్వాత వేసి కలపండి. తిరుగుమాత అంతా కూడా బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. ఏ పచ్చడికైనా సరే ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, తక్కువ ఉంటే మనకి ఎండిపోయినట్టు అయిపోతుంది. చూడండి ఎంత బాగుందో పచ్చడి చూడటానికి, చూడటానికే కాదు టేస్ట్ పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అంతే, ఎంతో టేస్టీగా అందరికీ ఇష్టమైన ఆంధ్ర మాత పులిహోర గోంగూర నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.